అండి అందరికీ నమస్కారం ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ గురుభ్యోమ సంక్రాంతి నెలపట్టు ప్రారంభమైంది ఈ ధనుర్మాసం నెల రోజులు హరిదాసు కీర్తనలు పాడుతూ అక్షయ పాత్రను తలపైన పెట్టుకొని మన ఇంటి గుమ్మం ముందు వస్తారు హరిదాసు అంటే పరమాత్మతో సమానం మనమిచ్చే దాన ధర్మాలను అందుకొని మనకు ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు కలగాలని హరిదాసులు దీవిస్తారట మన ఇంటి ముందుకు హరిదాసు రాగానే అక్షయ పాత్రలో ఆ బియ్యం పోసి నమస్కారం చేసుకుంటాము అక్షయ పాత్రలో బియ్యం పోస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగి ఐశ్వర్యం కలిసొస్తుందట శ్రీకృష్ణుడికి మరో రూపం ఈ హరిదాసులు కాబట్టి హరిదాసులు మన ఇంటి గుమ్మం ముందుకు రాగానే ఎలాంటి దానాలు చేయాలి వాటి వల్ల కలిగే శుభ ఫలితాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం శివాయ అని కామెంట్ చేయండి విష్ణుమూర్తి తన భర్తలకు ఆశీర్వదించడానికి వైకుంఠపురం నుండి హరిదాసు రూపంలో భూలోకానికి వస్తాడట కాబట్టి దైవస్వరూపమైన హరిదాసులు మీ ఇంటి ముందుకు వస్తే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు కీర్తనలు పాడుతూ హరిదాసులు వచ్చి మీ ఇంటి ముందు నిలబడితే మీ ఇంటికి విష్ణుమూర్తి వచ్చినట్టుగా భావించి బియ్యం దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి అక్షయపాత్రలో బియ్యం వేసేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకొని విష్ణుమూర్తిని స్మరించుకోండి మీ కోరిక తప్పక నెరవేరుతుంది బియ్యంతో పాటుగా మీకు తోచినంత దక్షిణం కూడా హరిదాసుకి కానుకగా సమర్పించి వారి పాదాలకు నమస్కారం చేసుకోండి హరిదాసులు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి వారి పాదాలకు నమస్కారం చేసుకుంటే స్వయంగా ఆ విష్ణుమూర్తి పాదాలను తాకినట్టే హరిదాసులకు బియ్యం దానం చేసేటప్పుడు మూడు గుప్పుళ్ళ బియ్యాన్ని దానం ఇవ్వాలి హరిదాసుల తలపైన ఒక అక్షయ పాత్ర ఉంటుంది ఈ అక్షయ పాత్రలో మూడు గుప్పుళ్ళ బియ్యం పోసి పాత్రను ముట్టుకొని నమస్కారం చేసుకోండి బియ్యం దానం చేయడం వల్ల మీ ఇంటికి ఆకలి బాధలు లేకుండా మీ ఇల్లంతా ధనధాన్యాలతో నిండిపోతుంది హరిదాసులు తలపై ఉండే అక్షయ పాత్రకు చాలా దైవశక్తి ఉంటుంది ఎందుకంటే స్వయంగా ఆ విష్ణుమూర్తి అక్షయ పాత్రను సృష్టించి హరిదాసు తలపైన పెట్టాడట కాబట్టి అక్షయపాత్రను ముట్టుకొని నమస్కారం చేసుకుంటే ఇక మీ జన్మ ధన్యమైనట్లే అలా హరిదాసులకు కానుకగా డబ్బును కూడా దానంగా ఇవ్వచ్చు పదకొండు రూపాయలు దానంగా ఇస్తే చాలా మంచిది అలాగే మీకున్న శక్తి కొద్దీ పదమూడు వరకు కూడా కానుకగా ఇవ్వండి అలాగే హరిదాసులకు కూరగాయలు దానం చేస్తే ఇంకా మంచిది కూరగాయలతో పాటుగా ఇంటికి అవసరమయ్యే చింతపండు కందిపప్పు నూనె ఇలా ఏవైనా సరే దానం చేయొచ్చు కందిపప్పు లేదా పెసరపప్పును దానం చేస్తే కుటుంబ కలహాలు తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి అలాగే గుమ్మడికాయ దానం చేస్తే మీ ఇంటికున్న సకల దోషాలన్నీ తొలగిపోతాయి అదేవిధంగా అరటి పండ్లను దానం చేస్తే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది అలాగే ఆయురారోగ్యాలు కలుగుతాయట అలాగే సౌభాగ్యాన్ని కోరుకునే ఆడవారు బియ్యంతో పాటుగా పసుపు కుంకుమలను కూడా దానం చేయండి విర్గమ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది అలాగే తీపి పదార్థమైన బెల్లాన్ని దానం చేస్తే మీ జీవితంలో ఎలాంటి అడ్డంకులు లేకుండా ఏర్పడకుండా సకల శుభాలు కలుగుతాయట ఇలా మీరు ఏది దానం చేసినా సరే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదువుతూ దానం చేస్తే ఆ విష్ణుమూర్తి ఎంతో సంతోషం ఇస్తాడట ఇక పితృదోషాలతో బాధపడేవారు హరిదాసుని ఇంటి ముందుకు రాగానే ఆయన పాదాలపై నీళ్లు చల్లి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి ఉన్న పితృదోషాలన్నీ వెంటనే తెలుగు ముఖ్యంగా సంక్రాంతి పండుగ నాడు హరిదాసులకు స్వయం పాకం దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే ఈ సంవత్సరమంతా ధనధాన్యాలకు లోటు లేకుండా ఆ విష్ణుమూర్తి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది మీ ఇంటి ముందుకు హరిదాసులు రావాలంటే ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి ఎందుకంటే ఇంటి ముందు అయితే ముగ్గు ఉంటుందో అలాంటి ఇళ్ళలకు హరిదాసులు వస్తారట కాబట్టి ధనుర్మాసం నెల రోజులు ఉదయాన్నే ఇంటి ముందు రంగు ముగ్గులు వేసుకోండి అక్షయ పాత్రలో బియ్యం పోసేటప్పుడు హరిదాసులు వంగి తల వంచకూడదు కాబట్టి మనమే మన చేతులను పైకి ఎత్తి ఆయన తలపై ఉన్న పాత్రలో బియ్యాన్ని లేదా దానాన్ని వేయాలి దానం చేసిన తర్వాత భక్తితో నమస్కారం హరిలో రంగహరి అని ఆయనతో పాటు అనాలి అయి ఇక హరిదాసులకు బియ్యం వేసేవారు ఖచ్చితంగా స్నానం చేసి ఉండాలి అంతేకాని స్నానం చేయకుండా పరమాత్మకు దానం చేస్తే ఎలాంటి పుణ్య ఫలితం లభించదు అయితే ఉదయాన్నే స్నానం చేయలేము అనుకునేవారు కనీసం పళ్ళు తోముకొని కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని మీ శరీరంపై పసుపు నీళ్ళు జల్లుకొని హరిదాసునికి దానం చేయొచ్చు అలాగే కాళ్లకు చెప్పులు వేసుకొని హరిదాసులకు దానం వేయకూడదు మన ఇంటి ముందుకు వచ్చిన హరిదాసులకు ఒట్టి చేతులతో పంపించకూడదు అలా పంపిస్తే మీ ఇంటికి మంచిది కాదు మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉండదు కాబట్టి మీకు ఎన్ని పనులు ఉన్నా సరే మీ ఇంటికి వచ్చిన హరిదాసుని అక్షయ పాత్రలో కొన్ని బియ్యం పోయండి అక్షయ పాత్రలో బియ్యం పోస్తే శ్రీ మహాలక్ష్మి నువ్వు ఎంతో సంతృప్తి చెంది అలాంటి ఇళ్లకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడట సంక్రాంతి పండుగ అంటేనే పిండి వంటకాలు చేసుకుంటాము కాబట్టి మీ ఇంట్లో చేసిన పిండి వంటకాలు కూడా హరిదాసుల అక్షయ పాత్రలో వేస్తే వంశాభివృద్ధి కలుగుతుందట ఈ ధనుర్మాసం నెల రోజులు హరిదాసులు తిరుగుతూనే ఉంటారు కాబట్టి మీకు వీలైనంత వరకు మీకు స్తోమత ఉన్నంత వరకు హరిదాసులకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యాన్ని మూటగట్టుకున్నట్టుంది ప్రతిరోజు దానం చేయకపోయినా కనీసం మూడు సార్లైనా దానం చేయాలట ఇక ఈ ధనుర్మాసంలో వేసే ముగ్గులకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుందట ఉదయం సూర్యుడు రాకముందే ఇంటి ముందు ముగ్గు వేయాలి ఏ స్త్రీ ఉదయాన్ని నిద్రలేచి ఇంటి ముందు ముగ్గు వేసుకో కుంటూ అలాంటి స్త్రీలకు దీర్ఘ యోగంతో లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది ఇక మనలో కొంతమంది హరిదాసులకు చులకనగా చూస్తారు హరిదాసులు భిక్షగాళ్ళని కొంతమంది తప్పుగా అనుకుంటారు కానీ అలా అనుకోవడం చాలా పెద్ద అపచారం ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ విష్ణునామస్మరణ చేయాలని భగవంతుని కృపకు పాత్రలు అవ్వాలనే ఉద్దేశంతోనే హరిదాసులు విష్ణుకీర్తనలు పఠిస్తూ ఇల్లంతా ఇంటింటా తిరుగుతూ ఉంటారు ఈ మాసంలో హరిదాసులతో పాటుగా గంగిరెద్దులు బసవన్నలు కూడా ఇంటి ముందుకు వస్తారు గోమాతలు ముప్పై ఐదు కోట్ల మంది దేవతలు నివసిస్తారట కాబట్టి పవిత్రమైన యుద్ధ నిర్మాణంలో మీ ఇంటి ముందుకు గోవు వస్తే ఆహారం పెట్టి నమస్కారం చేసుకోండి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది అలాగే సంక్రాంతి పండుగ వచ్చే లోపు ధనుర్మాసంలో ఒక్కసారైనా సరే ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టాలి ముగ్గుల మధ్యలో పెట్టే గొబ్బెమ్మలు సాక్షాత్ ఆండాల అమ్మవారి స్వరూపమట కాబట్టి ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పెట్టి పసుపు కుంకుమలు మరియు పూలు సమర్పించి నమస్కారం చేసుకుంటే ఇక మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు కొత్త బియ్యంతో పొంగలి తయారు చేసి దేవునికి నివేదించాలి ఇంట్లో పాలు పొంగించి ఆ పొంగిన పాలతో కొత్త బియ్యం మరియు బెల్లం కలిపి పొంగలి తయారు చేయాలి సంక్రాంతి పండుగ నాడు ఇంట్లో పాలు పొంగితే ఇక ఈ కొత్త సంవత్సరం అంతా మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు పొంగి పొర్లుతాయని నమ్మకం నెల రోజులు విష్ణుమూర్తిని ఎక్కువగా పూజించండి ఈ నెలలో చేసే విష్ణు పూజలు ఎట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది విష్ణు రూపమైన హరిదాసుల్లో శ్రీమద్ నారాయణ గోవింద హరి అంటూ మన ఇంటి ముందు ముగ్గు చుట్టూ తిరుగుతూ ఉంటారు ఆయన హరిస్మరణ చేస్తున్నప్పుడు మనం కూడా ఒకసారి హరిలో హరి అని అంటే చాలా మంచి జరుగుతుందట మనం హరిదాసులకు సమర్పించే వాటిని దానంగా కాకుండా దేవునికి సమర్పిస్తే నైవేద్యంగా భావించాలట హరిదాసులో తమ ఇంటి ఇంటికి తిరిగి వెళ్ళే వరకు హరినామ కీర్తనలు పాడుతూనే ఉంటారట తలపై ఉన్న అక్షయ పాత్రను కూడా దించరు హరిదాసులో తన ఇంటికి వెళ్ళాక ఇంటి ఇల్లాలు హరిదాసు పాదాలు కడిగి అక్షయ పాత్రను కిందకు దించుతుంది ఇక ఈ సంక్రాంతి పండుగ ముగిసిన తరువాత హరిదాసులంతా భద్రాచలానికి వెళ్ళి మనం దానంగా ఇచ్చే బియ్యం మరియు కానుకలతో భద్రాచల ఆలయంలో అన్నదానం ఏర్పాటు చేస్తారట కాబట్టి సంక్రాంతి పండుగ వేళ మన ఇంటి ముందుకు వచ్చే హరిదాసు సాక్షాత్ ఆ నారాయణ స్వరూపమే మనం చేసే గుప్పెడి బియ్యం కోటి జన్మల పుణ్య ఫలితాన్ని ప్రసాదిస్తుంది ఈ సంవత్సరం మీ ఇంటికి హరిదాసులు వచ్చారా లేదా అని ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే తప్పకుండా లైక్ షేర్ కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి